ఇక్కడ పేరు రాపిస్తారా? నా పేరుతో
వెంబడి లత.
లత పైకి రా.
యాభై ఏడు.
యాభై ఏడు రాసుకోపి. దండం పెట్టుకుని ఎత్తుకో.
వెంబడి ఇంద్రమ్మ.
ఓపెన్ చేయి.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
మరి తల్లి ఛాన్స్ ఒకటి ఎత్తుకో. ఓపెన్ చేయి.
తొమ్మిది అరవై అరవై.
అరవై రాసుకో. నీ ఇష్టం.
మా మామ వచ్చాడా? ఎప్పుడు వచ్చాడు?
ఇప్పుడే వచ్చింది.
వెంబడి ఈశ్వరమ్మ భర్త రాజేంద్ర.
లైటింగ్ వస్తుందిలేమో, కిటికీ లైటింగ్ వస్తున్నాయి.
ఈశ్వరమ్మ. వెంబడి సుప్రియ.
సుప్రియ.
వెమ్మడి సుప్రియ.
భర్త పేరు అశోక్.
మా భర్త పేరు అశోక్.
వెంబడి లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్న.
మా వెంబడి పద్మావతి. నెక్స్ట్.
ఉదయం చేసుకుంటూ రావాలి.
నీకేది కావాలో చెప్పుకుంటుంది.
కింద పెట్టుకో, ఏమవుతుంది నీకు? నంబర్లు వచ్చినాయి అని వాళ్ళు చేయొద్దండి, దించేయండి, నాకు చేయొద్దండి. ఈ పేర్లు ఇంకా పన్నెండు ఉన్నాయి దీంట్లో. ఈ లిస్టులో ఉండి రాని వాళ్ళవి పన్నెండు ఉన్నాయి. ఈ దీనికి సీల్ వేసి పెట్టేస్తాను, ఆ పేర్లు కూడా మీ ఊరికి పంపిస్తాను, వాళ్ళు వచ్చి తీసుకొని పోవచ్చు. ఇంకా పన్నెండు మంది ఆబ్సెంట్ అయినారు, పన్నెండు పేర్లు ఉన్నాయి ఇక్కడ, ఈ వాళ్ళకి ఇచ్చేస్తాం. మన ఉర్లగడ్డపోడు అరుంధతి వాళ్ళు నూట రెండు మందికి జరిగింది. ఇంకా కాగితాలు రాయలేదు, పంపిణీ జరగలేదు. మీ నెంబర్ ఏదో మీకు చూపించేదానికే మిమ్మల్ని అందరినీ పిలిచి లాటరీ పద్ధతిలో మీకు ఇచ్చాం. నాకు చెడ్డ పేరు రాకుండా ఉండేదానికి. ఎందుకు తెలిసినా నర్సులు చెప్పినాడు కాబట్టి రోడ్లో ఇచ్చినాడు, చిన్నయ్య చెప్పినాడు కాబట్టి ముదుట్లో ఇచ్చారంటారు. నాకు ఆ ఊళ్ళో అందరూ సమానమే, దీంట్లో ఉన్నాయి అందరూ సమానం కాబట్టి లాటరీ పద్ధతిలో మీ అదృష్టం ప్రకారం మీకు ఇచ్చేసినాం, కుళాయిలు ఇచ్చేసినాం. మీరు అడిగినప్పుడు నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా దీనికి నూరు రూపాయల స్టాంపు మీద అగ్రిమెంట్ చేయాల్సి ఉండేది ఉండాలి. దాన్ని కూడా పేర్లు, తండ్రి పేరు, భర్త పేరు రాసుకొని నూరు రూపాయల స్టాంపు మీద అగ్రిమెంట్ రాపిచ్చిస్తాం. అన్నింటిలో నేను సంతకం పెడతాను. మీకు త్వరలోనే కొందరిని పెద్ద మనుషులు పిలిచి పంపిణీ చేస్తే బాగుంటుందని అందరూ చెప్తున్నారు. అయినా కాగితాలు తయారు చేసి పెట్టేస్తాం. మీ మీ ప్లాట్ను మీరు శుభ్రం చేసుకోండి. ఒకరి ప్లాట్లో ఒకరు దిగొద్దు. మీలో మీకు ఐకమత్యంతో మీరు గాన పంచుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, అది మాకు తెలపండి. రిజిస్టర్ చేసుకునేదానికి అది మీ ఇష్ట ప్రకారం పోయేదానికి ఎన్ని చేసింది. నాకు చెడ్డ పేరు రాకుండా ఉండేదానికే లాటరీ ఎత్తింది. మీకు అందరికీ ఇండ్లు మంజూరైనాయి, జాగాలు ఇచ్చాం. తొందరలోనే ఇండ్లు కూడా మంజూరు చేపించే ప్రయత్నం నేను చేస్తాను. తప్పనిసరిగా ఇండ్లు మంజూరు అవుతాయని చెప్పేసి నమ్మకం నాకుంది. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వీలుంటే ఇంకా కొన్ని కార్యాలు కూడా చేయాల్సినట్టు ఉన్నాయి. ఇప్పుడేమి చెప్పకూడదు, చెప్పరానట్టు పేదోళ్ళకి ఆశ చెప్పకూడదు. ఇవన్నీ కూడా మనం చేద్దాం, ఇది సాధిద్దాం. రానటువంటి వాళ్ళకి చెప్పండి. ఈయన్నే పైనే బీరువాలో పెట్టి పెడతాను. ఇంకొక రోజు ఆ పన్నెండు మందిని పిలిచి ఈ ఇవి కూడా ఇచ్చేస్తాం.
రెండు మూడు రోజులు ఇచ్చేస్తాం. వాళ్ళు వస్తే ఏదో నలుగురు కుటుంబాల వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని చెప్పి చెప్పారు, ఇద్దరు బయట ఉన్నారని చెప్పి చెప్పారు. అందరికీ కూడా ఇచ్చేద్దాం. దీంట్లో ఏమి పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నంబర్లు అలా చేయడం జరుగుతుంది. దాంట్లో ఏం అనుమానం పెట్టుకోవద్దు ఇబ్బంది, సరేనా? ఈ సందర్భంగా మనం పూజించే ఇది గంగమ్మ తల్లి బత్యాల భవన్. ఇక్కడ మనం ఊరికే కూర్చోాలా, వెయ్యి రూపాయలు కట్టాం దీనికి. పెళ్లి చేసుకుంటే ఐదు వేలు, కింద మూడు ఫ్లోర్లు ఇస్తారు. నిశ్చితార్థాలు, శ్రీమంతాలు, నామకరణాలు ఒక ఫ్లోరే మన పోతాడు వెయ్యి రూపాయలు, అది కూడా కట్టేసినాం మనమే. ఈ విధంగా ఉంటారు కాబట్టి ఎవరన్నా పేదోళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకుంటే.